ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. సహజంగా మనకి ముక్తిని కోరుకోని వాళ్ళు ఉండొచ్చు, కానీ ఆరోగ్యాన్ని కోరుకోని వాళ్ళు ఎవరు ఉండరు. లౌకికమైన జీవితం కావచ్చు, ఆధ్యాత్మికమైనటువంటి జీవితం కావచ్చు, ఏ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకైనా కానీ ఆరోగ్యం అనేది అత్యావశ్యకమైనది. కాబట్టి మనకి చాలామంది ఇంతకుముందు కూడా కామెంట్ చేశారు, ఏంటి అంటే పద్మాసనానికి సంబంధించి ఎలా వేయాలి, దానికి సంబంధించి వివరాలు తెలియజేయమని ఇంతకుముందు అడగటం జరిగింది. అయితే పద్మాసనం అనేది ఎప్పుడైనా కానీ ఆసనాలు ఆచరించాలి అనుకునే వాళ్ళు, వీడియోస్ చూస్ చేసేవాళ్ళు, లేకపోతే బుక్స్ చూస్ చేసేవాళ్ళు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా గైడ్తో లేకపోతే ఎవరైనా యోగా టీచర్తో యోగాసనాలు చేయించుకోవడం అనేది కనీసం ఒక 1 month 2 months preparation చేయించుకున్న తర్వాత మీరు ఓన్గా చేసుకోవడం అనేది మంచి పద్ధతి. ఒకవేళ మీరు వీడియోస్ కానీ బుక్స్ కానీ చూసి చేసేటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైనా కానీ దానికి సంబంధించి ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, దానికి సంబంధించి పూర్తి వివరాలు సేకరణ చేసిన తర్వాత స్లోగా స్టార్ట్ చేయాలి. ఎప్పుడైనా సరే యోగాసనాలు చిన్నగా స్టార్ట్ చేసుకొని కంగారు, కాంపిటేటివ్ మైండ్తో యోగా అనేది చెయ్యొద్దు. ఇంకొకటి ఏంటంటే చాలామంది బలవంత పెడుతుంటారు శరీరాన్ని. బలవంత పెట్టడం అంటే ఏదైనా ఇప్పుడు ఒక వస్తువు ఉంది అంటే దాన్ని ఒక పరిమితి వరకు వంగుతుంది, దాని అంతకంటే వంగి ఇంకా వంచడానికి ప్రయత్నం చేస్తే ఇరిగిపోద్ది. కాబట్టి ఎంతవరకు దాన్ని స్ట్రెచ్ చేయొచ్చు అనేటువంటి పరిమితి తెలుసుకొని ఆసనాలు చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. అంతకంటే ఎక్కువ చేసినా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కొని తెచ్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అయితే ఈరోజు విషయం ఏంటంటే ఇంకో ముఖ్యంగా ఇది ఆసనాలు అనేవి ఎవరు చేయకూడదు అంటే, పద్మాసనం అనేది ఎవరు చేయకూడదు అంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు పద్మాసనం అనేది చేయకూడదు. చేసినట్లయితే ఇంకా ఎక్కువ అవుతాయి. కాబట్టి అదొకటి అబ్జర్వ్ చేసుకోవాలి. ఇంకా గర్భిణీ స్త్రీలు పద్మాసనం అనేది చేయకూడదు. మళ్ళీ మనకి ఈ ఆసనం వల్ల ఉపయోగాలు అంటే మనకి జనరల్గా చెప్పేటప్పుడు ముద్రల్లో kechari mudra, ఆసనాల్లో సిద్ధాసనం అని చెప్పబడినప్పటికీ కూడా పద్మాసనానికి ఎక్కువ ప్రాధాన్యత. ఎందుకంటే జనరల్గా సిద్ధాసనం కంటే కూడా పద్మాసనానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంతేకాకుండా ఈ పద్మాసనంలో మన శరీరం అనేది బ్యాలెన్స్ అవుతుంది. ప్లస్ మనకి సాధన చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఆధ్యాత్మిక సాధన చేసుకునేటువంటి వాళ్ళకి ఇది బాడీకి సంబంధించి ఒక లాక్ లాగా ఉంటుంది. కాబట్టి ఈ స్థితిలో ఎప్పుడు వెన్ను అనేది ఆటోమేటిక్గా స్ట్రైట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ బాడీ లాక్ అవ్వటం వల్ల మనకి ఎక్కువసేపు ఈ సాధన, ఈ పద్మాసనంలో ఉండేటువంటి వాళ్ళకి సమాధి స్థితిలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇంకొకటి ఏంటంటే స్థిరంగా ఉంచుతుంది శరీరాన్ని, కదలిక లేకుండా స్థిరంగా ఉంచేటువంటి, ఎక్కువగా స్థిరంగా ఉంచడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఆసనం వేయటానికి ముఖ్యంగా ప్రిపరేటరీ ఆసనాస్, ముఖ్యంగా ఈ తొడలు ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ ఆసనం వేయటం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ప్రిపరేటరీ ఆసనాస్ ఏవైతే ఉన్నాయో వాటిని కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తున్నట్టయితే ఒక సమయానికి ఎవరైనా కానీ ఆసనం వేయటానికి అనువుగా ఉంటుంది. అయితే దీంట్లో ముఖ్యంగా దానికి సంబంధించి ప్రిపరేటరీ ఆసనాస్ ఎలా చేయాలి అనేది ముందు చూద్దాం. అయితే దీంట్లో ఫస్ట్ దండాసనం. ఇది దండాసనం. దండాసనంలోకి వచ్చి ఇన్హేల్ చేస్తూ కాళ్ళు ముందల కనాలి, ఎగ్జేల్ చేస్తూ కాళ్ళు వెనక్కి కనాలి. తర్వాత ఈ ఒక 10 టైమ్స్ చేసిన తర్వాత యాంకిల్స్ని రొటేట్ చేయాలి. ఇదొక 5-5 టైమ్స్ చేసిన తర్వాత ఫస్ట్ ఈ ఆసనానికి సంబంధించి మెయిన్గా కాలుని ఈ తొడ పై భాగంలో ఉంచి కిందకి స్ట్రెచ్ చేయాలి. ఎక్కువ ఎంతవరకు అయితే అంతవరకు కిందకి స్ట్రెచ్ చేయాలి ఒక 10 టైమ్స్. తర్వాత మళ్ళీ రైట్ లెగ్ని తీసుకొచ్చి మళ్ళీ స్ట్రెచ్ చేయాలి. స్ట్రెచ్ చేసిన తర్వాత ఇది ఒక 10 టైమ్స్ చేసిన తర్వాత మీకు ఈ బటర్ఫ్లై పోజ్ ఉంది కదా, దీంట్లో కూడా ఎక్కువసేపు చేసిన తర్వాత మనకి కాళ్ళకు సంబంధించి ఇంకా ఈ నీకి సంబంధించినటువంటి మజిల్స్ మీకు స్ట్రెచ్ అవ్వటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది ఒక 10 టైమ్స్ చేసిన తర్వాత అప్పుడు పద్మాసనంలో మొదట బాగా ఇబ్బంది ఉన్న వాళ్ళకి అర్ధ పద్మాసనం అనేది ప్రాక్టీస్ చేయాలి. ఇది అర్ధ పద్మాసనం. ఈ అర్ధ పద్మాసనం కంటిన్యూగా ప్రాక్టీస్లో ఉంచితే ఎవరికైతే పద్మాసనం పడనటువంటి వాళ్ళు అర్ధ పద్మాసనంతో అంటే కొంతసేపు ఈ కాలు ఉంచుతారు, తర్వాత కొంతసేపు ఈ కాలు ఉంచితే రెండు కాళ్ళు కూడా పద్మాసనం వేయటానికి స్ట్రెచ్ అవ్వటం అనేది జరుగుతుంది.
ఈ ప్రిపరేటరీ ఆసనాస్ అనేవి డైలీ వేసేటప్పుడు ప్రాక్టీస్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మజిల్స్, ఇంకొకటి మీరు ఎప్పుడైనా ఆసనాలు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఫస్ట్ సూక్ష్మ వ్యాయామాస్ చేయాలి. సూక్ష్మ వ్యాయామాస్లో మన మజిల్స్కి సంబంధించి ఏమైనా పట్టేసినట్టు కానీ మళ్ళీ క్రాంప్స్ రాకుండా ఉండటానికి సూక్ష్మ వ్యాయామాస్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత ఈ ప్రిపరేటరీ ఆసనాస్ కూడా ఎప్పుడైనా వేసేటప్పుడు లాంగ్ లో చెయ్యాలి అనుకున్నప్పుడు ఈ ఆసనాస్ ఉపయోగపడతాయి. తర్వాత జనరల్గా లెగ్స్ లాక్ చేసిన తర్వాత మీకు ఇంకొకటి ఏంటంటే ఈ ఆసనంలో ఎప్పుడూ కూడా మరీ ఎక్కువ మీకు ఈ నీ కానీ ఈ నీని కానీ రెండిట్లో ఇక్కడే మీకు ఎక్కువ ప్రెజర్ అనేది ఏర్పడటం, పెయిన్ అనేది స్టార్ట్ అవ్వటం ఎక్కువ ఇక్కడే ఉంటుంది. ఎందుకంటే ఈ మజిల్స్ మెల్ట్ అయిపోవటం ఇక్కడ ఒక రీజను. ఇంకొకటి ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవటం వల్ల పెయిన్ అనేది జనరల్గా స్టార్ట్ అవుతుంది స్టార్టింగ్ డేస్లో. మనకేంటంటే శరీరాన్ని మరీ ఎక్కువగా బలవంత పెట్టకుండా ఎప్పుడైనా కానీ ఆసనం ఇబ్బంది పెడుతుంది అంటే తీసేసి కొంచెం రిలాక్స్ చేయండి. రిలాక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఇలాగ కంటిన్యూగా ఆ ఆసనాన్ని కంటిన్యూగా ప్రాక్టీస్ చేసినట్టయితే ఒక సమయానికి ఏమవుతుందంటే ఆసనం అనేది ఎంతసేపు కూర్చున్నా కానీ ఇబ్బంది లేనటువంటి స్థితి అనేది కలుగుతుంది. అంటే ఆసన సిద్ధి అనేది కలుగుతుంది. ఈ ఆసన సిద్ధి కలిగేంత వరకు కూడా కొంచెం అందుట్లో మామూలుగా ఆసనాలు అంటే సిద్ధాసనం లాంటివి లేకపోతే అర్ధ పద్మాసనం లాంటి ఆసనాలు సిద్ధించడానికి చాలా ఈజీగా ఉంటుంది. కానీ పద్మాసనం సిద్ధించడం అనేది చాలా కష్టమైన విషయంగా ఉంటుంది. అంటే ఎక్కువ సమయం ఉండటం అనేది మేబీ ఒక 1 అవర్కి చేరుకోవటం కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాకపోతే ప్రాక్టీస్ మీద ఒక హాఫ్ అన్ అవరు తర్వాత చిన్న చిన్నగా టైం పెంచుకుంటూ కనుక సాధన చేసినట్లయితే, ఎందుకంటే మనకి జనరల్గా కూర్చునే సమయంలో కూడా అంటే ఇది మీరు ఏ సందర్భంలో అయినా కానీ అంటే భోజనం చేసిన తర్వాత ఒక 2-2.5 అవర్స్ తర్వాత ఈ ఆసనం వేసుకోవచ్చు. ఏ సమయంలో అయినా వేసుకున్నప్పుడు ఎక్కువ ప్రాక్టీస్లో ఈ ఆసనంలో కూర్చోవటం అనేది ప్రాక్టీస్ చేస్తే మామూలు సమయంలో కూడా చాలా త్వరగా ఆసన సిద్ధి కలగటానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా క్రియాయోగకు సంబంధించినటువంటి క్లాసులు ఎవరైనా చేయదలుచుకుంటే దాని గురించిన డీటెయిల్స్ కోసం పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.